హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. ఈరోజు మనం అటుకులతో చేసుకునే ఒక స్వీట్ రెసిపీని చూద్దాం రండి. ఇది చాలా క్విక్గా చేసుకోవచ్చండి. ఏ పండగకైనా నైవేద్యంలా పెట్టవచ్చు, లేదా పూజలోకైనా ప్రసాదంలా వాడుకోవచ్చు. కృష్ణుడికి అటుకులంటే ఇష్టం కాబట్టి కృష్ణాష్టమికి ఈ స్వీట్ రెసిపీని చేస్తూ ఉంటారు. కేవలం నైవేద్యంలానే కాకుండా ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్ రెసిపీలా కూడా చేసి ఇవ్వచ్చండి. అటుకులు బెల్లంతో చేసుకుంటాం కాబట్టి హెల్దీ అనే చెప్పుకోవచ్చు. మరి కేవలం 10 నిమిషాల్లో చేసుకునే ఈ స్వీట్ రెసిపీని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో స్టెయినర్ పెట్టుకోండి. ఇందులో లావు అటుకుల్ని 2 కప్పుల వరకు వేసుకోండి. ఇందులోకి వాటర్ వేస్తూ అటుకులని ఈ విధంగా వాష్ చేసుకోండి. ఏమైనా డస్ట్ లాంటిది ఉంటే కిందికి వెళ్ళిపోతుంది. అలాగే అటుకులు కూడా నానిపోతాయి. ఈ విధంగా అటుకులను తడిపి పెట్టుకుంటే సరిపోతుందండి. వీటినేమి నానబెట్టాల్సిన పనేమీ లేదు. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులో 2-3 టీ స్పూన్ల గీ వేసుకోండి. ఇందులో బాదం, జీడిపప్పు, కిస్మిస్లను వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకే 1 కప్పు వరకు బెల్లం తురుము వేసుకోండి. ఇందులోకి 3/4 కప్పు వరకు వాటర్ వేసుకోండి. ఇది మనకు ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగిపోతే సరిపోతుంది. ఇందులో కాస్త ఎక్స్ట్రా గీ ఫ్లేవర్ కోసం నేను నెయ్యి యాడ్ చేస్తున్నానండి. అలాగే పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇందులోకే ఎండు కొబ్బరి తురుము ఉంటుంది కదా అండి, అది పావు కప్పు వరకు వేసుకుంటున్నాను. అలాగే మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకోండి. ఒకసారి దీనిని ఈ విధంగా కలుపుకొని మనం తడిపి పెట్టుకున్నటువంటి అటుకులని ఇందులోకి యాడ్ చేసుకోండి. తడిపి పెట్టుకున్నటువంటి అటుకులను బెల్లం సిరప్లో వేసుకొని ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని 1-2 నిమిషాల పాటు ఉడికించండి. అంతే అండి, 2 మినిట్స్ తర్వాత చూసాము అంటే మన atukula prasadam రెడీ అయిపోయి ఉంటుందండి. ఎప్పుడైనా పూజల్లోకి క్విక్గా చేసుకోవాలి అంటే ఈ ప్రసాదాన్ని ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Vantala Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.